ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో మొత్తానికి నోట్ల కట్టలు కలకలం రేపుతా ఉన్నాయట. మరి ఈ నోట్ల కట్టలు న్యాయమూర్తి ఇంట్లోకి ఇన్నిగానం ఎట్లా వచ్చినాయి, ఎక్కడి నుండి వచ్చినాయి? నోట్ల కట్టలు మొత్తం కలకల రేపుతా ఉన్నాయి. న్యాయవర్గాల్లో తీవ్రమైనటువంటి కలకలం. విచారణ ప్రారంభించిన సుప్రీం వదంతులు మొత్తానికి వ్యాప్తి చేస్తున్నారన్న సర్వోన్నత న్యాయస్థానం. మొత్తానికి వదంతులు వ్యాప్తి చేస్తూ ఉన్నారట. ఈ నోట్ల కట్టలు మరి ఉన్నాయా లేవా, ఎట్లొచ్చినాయి, ఎక్కడి నుండి వచ్చినాయి? దేశ న్యాయ వ్యవస్థనే కుదిపేసినటువంటి సంఘటన. మొత్తానికి దేశ న్యాయ వ్యవస్థనే కుదిపేసినటువంటి సంఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ అధికారిక నివాసంలో భారీ ఎత్తున నోట్ల కట్టలు బయటపడినట్లు కూడా వచ్చిన వార్తలు ఇక పెను ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. మొత్తానికి న్యాయమూర్తి అధికార నివాసంలో అగ్ని ప్రమాదం జరగడంతో ఇక ఆర్పేందుకు వెళ్లిన సిబ్బందికి అనుకోకుండా అక్కడ భారీగా నోట్ల కట్టలు దర్శనమిచ్చినట్లు కూడా వాస్తవాలు రావడంతో ఇక సుప్రీంకోర్టు కొలీజియం ఈ అంశంపైన అత్యవసరంగా విచారణ ప్రారంభించింది. జస్టిస్ పాపం ఈయనకు దురదృష్టం ఏంటంటే అగ్ని ప్రమాదం జరగడమే అనే దురదృష్టం. అగ్ని ప్రమాదం జరగంగానే ఆర్పుదామని అగ్ని మాపక సిబ్బంది పోయిందట. పోగానే అందులో నోట్ల కట్టలు బయటపడ్డాయట. ఇల్లు కాలిపోయిన విషయం పక్కన పెట్టి ఇప్పుడు నోట్ల కట్టల మీద పడ్డది ఇక ధర్మాసనం. మొత్తానికి విచారణ ప్రారంభించిరట సుప్రీంకోర్టు కొలీజియం. మొత్తానికి ఈ అంశం పైన అత్యవసర విచారణ ప్రారంభించారు. ఇల్లు కాలిపోయిన ముచ్చట పక్క పెట్టిరు. ఇక ఈ డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి? ఇక జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసే ప్రక్రియను కూడా ప్రారంభించినట్లు పేర్కొంది. దీనిపై అంతర్గత విచారణ జరిపి సమగ్ర నివేదిక సమర్పించాలని కూడా ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డికే ఉపాధ్యాయును ఆదేశించింది. ప్రాథమిక విచారణ ఇక కేవలం తొలి మొత్తానికి కేవలం తొలి సమగ్ర నివేదిక సమర్పించాలని కూడా ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డికే ఉపాధ్యాయులను కూడా ఆదేశించింది. ప్రాథమిక విచారణ కేవలం తొలి అడుగు మాత్రమేనని కూడా ఈ అంశంపై మరిన్ని చర్యలు ఉంటాయని కూడా తెలిపింది. అయితే జస్టిస్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేయాలన్న ప్రతిపాదనకు ఇక నోట్ల కట్టల వ్యవహారానికి కూడా ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేసినటువంటి అంశం. మొత్తానికి ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు అయితే కలకలం రేపాయి. ఇంకొక వైపు ఇక్కడ చూడురిగో, మొత్తానికి నిన్న.